శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సప్తభైరవోత్పత్తి. దక్షిణం వైపున కారిన రక్తధార నుండి నల్లని కాటుక కాంతితో ప్రేతాలను అలంకరించుకుని కాళరాజు అనే భైరవుడు ఉద్భవించాడు. పశ్చిమాన ప్రవహించిన ధార నుండి దిరసన పువ్వు కాంతితో ఆకులతో అలంకరించుకుని కామరాజు అనే భైరవుడు వచ్చాడు. మరొక భైరవుడు సోమరాజు అనేవాడు ఉత్తర దిక్కు ధార నుంచి శూలం, చక్రం, మాలను ధరించి బయలుదేరాడు. రక్తసిక్తమైన గాయం నుండి ఇంద్రధనస్సు కాంతితో శూలం పట్టుకుని స్వచ్ఛందరాజు అనే భైరవుడు రాగా భూమి మీద పడిన రక్తం నుంచి సౌభాంజన కాంతితో శూలపాణి అయి లలితరాజును భార్గవుడు నిర్గమించాడు. వీరు సప్తభైరవమూర్తులు కాగా ఓ నారద, విఘ్నరాజు అష్టమ భైరవుడుగా ఎన్నబడుతున్నాడు. వీరిని భైరవాష్టకంగా స్మరిస్తారు. వీరిని పరివేష్టించి ఉండగా ఆ ప్రధాన భైరవమూర్తి త్రిశూలి ఆ అంధకుడి దేహాన్ని శూలాగ్రాన గుచ్చి ఎత్తి ఛత్రంలా ధరించాడు. ఓ బ్రహ్మర్షి, ఆ అంధకుడి శరీరం నుంచి ధారాపాతంగా రక్తం ప్రవహించి శూలపాణి అయిన ఆ సప్తభైరవమూర్తి మహాదేవుని కంఠం వరకు ముంచివేసింది. అప్పుడు విపరీతమైన అలసట వల్ల శంకరుని పాలభాగం నుంచి చెమట బిందువులు జారగా వాని నుంచి రక్తసిక్తమైన దేహంతో ఒక బాలిక ఉద్భవించింది. శివుని ముఖానుంచి కారిన స్వేద బిందువులు భూమి మీద పడగా అందులో నుంచి ఎర్రటి నిప్పు కణాల్లాంటి బాలకుడు పుట్టాడు. గొంతు ఎండిపోతున్న ఆ బాలకుడు అంధకుని రక్తాన్ని గటగటా తాగాడు. ఆ కన్య కూడా అద్భుతం గొలుపుతూ ఆ రక్తాన్ని నాలుకతో లపలపమంటూ నాకివేసింది. నారద, అప్పుడు ఆ భైరవమూర్తి శంకరుడు బాలసూర్యుని కాంతితో ఉన్న ఆ బాలికను చూసి లోకహిత కాంక్షతో ఇలా అన్నాడు. ఓ కళ్యాణి, నిన్నిక మీద దేవపితృ ఋషి ఉరగ యక్ష విద్యాధర మనుష్యాదులంతా భక్తితో పూజిస్తారు. ఎల్లప్పుడూ నీకు బలులు పుష్పాంజలులు అర్పించి స్తోత్రపాఠాలు చేస్తారు. రక్తలేపనం గల దాన ఒకటి చే నిన్ను చర్చిక అనే చక్కని పేరుతో పిలుస్తారు. ఈ విధంగా వరదాయకుడైన ఆ పరమేశ్వరునిచే అనుజ్ఞాతయ్యే ఆ భూతాల చెల్లెలు చర్చిక సింహపు చర్మం ధరించి భూమి నలువైపులా సంచరించి ఉత్తమమైన హైంగులతాద్రికి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన తర్వాత ఆ వరదేశ్వరుడు భూమి నుంచి పుట్టిన బాలకుడు కుజునికి సర్వోత్తమమైన వరం ఇస్తూ, ఓ మహాత్మా, నీకు ఈనాటి నుండి శుభాశుభమైన గ్రహాధిపత్యం గ్రహాధిపత్యం ఇస్తున్నాను. దీనితో జగత్తు మీద ఆధిపత్యం కలిగి ఉంటావని అభినందించాడు. అనంతరం వెయ్యి దివ్య సంవత్సరాల వరకు సూర్యాగ్నిమయాలైన తన నేత్ర జ్వాలలతో భగవంతుడైన ఆ భైరవుడు ఆ అంధకుని శరీరంలోని రక్తమాంసాదులు శుష్కింపచేశాడు. వాడిలో చర్మం ఎముకలు మాత్రమే మిగిలాయి. పరమశివుని నేత్రాగ్నిలో అంధకుడు తన పాపాలన్నీ భస్మం గావించుకుని పరిశుద్ధుడయ్యాడు. సర్వేశ్వరుడు సర్వరూపి, అవ్యయుడు, త్రిలోకపతి, వరదాయకుడు, సర్వదేవతలకు ఆరాధ్యుడు అయిన ఆ మహాదేవుని నిజతత్వం వానికి అవగతమైంది. అంతట చేతులు జోడించుకుని ఆ ఆదిదేవుని శరణ్యుణ్ణి ఇలా స్తోత్రం చేశాడు. అంధకకృత హరస్తుతి.
ప్రభో భీమరూపివగు ఓ భైరవా, నీకు నమస్కారం. త్రిలోక రక్షక, శితశూలపాణి, నాగేంద్రహార, దశభుజధారి, త్రినయన, దుర్బుద్ధినైన నన్ను కాపాడము. సర్వేశ్వర, విశ్వరూపా, నీకు జయముగాక. సురాసుర వందిత చరణ, ముల్లోకాలకు తల్లి తండ్రి అయిన వృషకేతన, నేను భయంతో నీ అండ చేరాను. నాకు శరణొసగము ప్రభో. నిన్ను దేవతలు శివుడంటారు, సిద్ధులు హరుడంటారు, మహర్షులు స్థానుడంటారు, యక్షులు భీముడంటారు, మానవులు మహేశ్వరుడంటారు, భూతగణాలు భూతనాథుడంటారు, నిశాచరులు ఉగ్రుడంటారు, పుణ్యులు పితరులు భవుడవంటూ నీకు ప్రణతులు అవుతారు. హరా, నా పాపాలు హరించు, నీకు దాసుడను. ఓ లోకేశ్వరా, నన్ను రక్షించు. త్రిదేవులు, త్రియుగాలు, త్రిధర్మాలు, త్రిపుష్కరాలు, త్రివేదాలు, త్రయ్యారుని ఇలా త్రిస్వరూపుడవగు త్రినేత్రుడవు నీవే. ఓ అవ్యయ, నన్ను పవిత్రుని గావించి రక్షించము. మూడు విధాలా నా చికేతాగ్నివి నీవు. త్రిపద ప్రతిష్టగాంచిన వాడవు, వేదాంగవేత్తవు, విషయాలకు అతీతుడవు, ముల్లోకాధిపతివి, కళ్యాణ రూపివి. నీకు శరణాగతుడనైనాను. నా భయం పోగొట్టి నన్ను రక్షించము. ఓ మంగళాకార, ఘోరశత్రుడైన కామునికి లొంగిపోయి నేను భయంకరమైన అపరాధం చేశాను. ఓ సర్వభూతాధీశ్వర గిరీశ, నీకు శిరసావందనం. నా ఎడల ప్రసన్నుడవ కమ్ము. నేను పాపిని, కరుడుగట్టిన పాపాన్ని, పాపంలో నుంచి పుట్టాను. నా ఆత్మ పాప పంకిలమైంది. అలాంటి నన్ను సర్వపాపహరుడమైన భవ ఈశాన రక్షించము. ప్రభు, నీవే సర్వకారణుడవు. నన్ను ఈ విధంగా పుట్టించావు కనుక తండ్రి, నా మీద కోపించవద్దు. పాపాచారులుగా సృష్టించావు, నా పట్ల కరుణించము, ప్రసన్నుడవు కమ్ము. నీవే కర్తవు, దాతవు, జయానివి, మహాజయానివి, శుభానివి. నీవు ప్రణవ ఓంకారం, నీవు ధ్రువమై క్షయం లేని తత్వానివి, సర్వనియంతవు, బ్రహ్మవు నీవు, పాలించే విష్ణువు నీవు, ఈశ్వరుడవు, ఇంద్రుడవు, వషట్కారానివి, ధర్మానివి, సర్వము దేవదేవుడవైన నీవే. సూక్ష్మానివి, వ్యక్తానివి, అవ్యక్తానివి, అన్నీ నీవే. స్థావర జంగమాత్మకమైన విశ్వాన్నంతా ఆవరించి ఉన్న ఈశ్వరుడవు నీవే. నీవు విజయుడవు, సహస్రనేత్రుడవు, మహాభుజుడవు, అనంతుడవు, సర్వవ్యాపివి, ప్రాణస్వరూపి అయిన హంసవు, నీకు చ్యుతి లేదు. గీర్వాణుల నేతవు నీవు, శాంతుడవు, రుద్రుడవు, పశుపతివి, శివుడవు, త్రయీవేద్యుడవు, త్రయీమయుడవు, క్రోధాన్ని జయించావు, ఇంద్రియ విజేతవు, అరిషడ్వర్గాన్ని జయించావు. ఓ జయరూప త్రిశూలధార, శరణుజొచ్చిన నన్ను రక్షించము. ఇంకా దేవర్షితో పులస్త్యుడిలా చెప్పాడు. ఓ నారద, ఆ విధంగా దైత్యాధిపతి చేసిన స్తోత్రానికి సంతోషించి ఆ పింగళాక్షుడు ఆ హిరణ్యాక్షపుత్రునితో ఇలా అన్నాడు. అంధక రాక్షసాధిప, నీవు సిద్ధుడైనావు, నేను సంతోషించాను. అంబిక దక్క మరేదైనా వరమడుగు ఇచ్చెదను, నీకు భద్రమగ్గుగాక. అది విని అంధకుడు, ప్రభో, నేటి నుండి అంబిక నాకు తల్లి, త్రినేత్ర త్రినేత్రుడే తండ్రి. ఆ మాతృశ్రీ చరణారవిందాలకి ఇవే వందన శతాలు. ఓ ఈశ్వర వరద, నేను ఇంతవరకు మనసా వాచా చేసిన దుష్టాలోచనలు, దుర్భాషలు, శరీరంతో చేసిన దుష్కృత్యాలన్నీ విలయమైపోవునట్లు గ్రహించుము. జన్మతః నాకు సంక్రమించిన దానవ భావం నశింపజేసి నీ పాద పద్మాల పట్ల అచంచలమైన భక్తిని ప్రసాదించు తండ్రి అని ప్రార్థించాడు. అందుకు పరమశివుడు ప్రీతుడై, అట్లేగాక నీ పాపమంతా నశించిపోతుంది, నీలోని దైత్యబుద్ధి వదిలింది, నేటి నుండి నీవు భృంగి అని పేర గణాధిపతి వయ్యావని వరమిచ్చి త్రిశూలాగ్రాన్నుంచి కిందకి దించాడు. వాని శరీరంలోని వ్రణాలన్నింటినీ తన చేతితో నిమిరి మాన్పి ఆరోగ్యవంతుని చేశాడు. అంతవరకు తన శరీరంలో దాచుకున్న బ్రహ్మాది దేవతలందరినీ బయటకు రమ్మని పిలవగా ఆ మహనీయులందరూ బయటకు వచ్చి ఆయనకు నమస్కరించారు. అంతటా ఆ త్రిలోచనుడు నందితో సహా గణాలందరినీ సమావేశపరిచి వారులకు భృంగిని చూపి ఇతడు గణాధిపతి, వెనుకటి అంధకుడు కాడని కంఠోక్తి గావించాడు. గణాధిపత్యం సంపాదించి రక్తమాంసహీనుడై ఎండి ఉన్న ఆ దానవేశ్వరుని చూసి అందరూ ఆ వృషభధ్వజుని ప్రశంసించారు. అంతటా ఆ గౌరీవల్లభుడు ఆ దేవతలందరినీ ఆలింగనం చేసుకుని మీ మీ నెలవులకు వెళ్ళి సుఖభోగాలు అనుభవించండి. ఇంద్రుడు మాత్రం శుభంకరమైన మలయగిరికి వెళ్ళి తన కార్యం నిర్వర్తించుకుని ఆ మీద స్వర్గానికి వెళ్ళగలడని వారికి వీడ్కోలు పలికాడు. పిమ్మట పితామహుడికి నమస్కరించి జనార్దన్ని కౌగలించుకుని వీడ్కోలిచ్చాడు. వారంతటా త్రివిష్ఠానానికి వెళ్ళిపోయారు. శతక్రతువు మలయగిరిలో తన కార్యం చక్కపెట్టుకుని దివికి వెళ్ళిపోయాడు. అలా ఇంద్రాది దేవతలందరినీ పంపివేసి భగవంతుడగు శివుడు ప్రమదగణాలందరినీ యథోచితంగా గౌరవించి అనుమతించగా వారందరూ తమ తమ వాహనాల మీద శుభలోకాలకు వెళ్ళారు. నారద, అక్కడ వారు కామధేనువులు, కల్పవృక్షాలు, అమృత నదులు, వెన్నతెట్టెలు కట్టే పాల సరోవరాల మధ్య మహాభోగాలు అనుభవించారు. అనంతరం అంధకుడు మాతైన గౌరికి ప్రమాణపూర్వకంగా నమస్కరించి ఈ విధంగా స్తుతించాడు. అంధకకృత గౌరీ స్తుతి. ఓం శతసహస్ర ప్రణామాలు భవానీ మాతకు, భూత భవిష్యాల్లో లోకప్రియం గావించే లోకధాత్రికి, జనయిత్రికి, స్కందమాతకు, మహాదేవ ప్రియురాలికి నమస్సులు. సకల ధారణికి, క్షీరప్రదాయనికి, చైతన్య రూపినికి, త్రిలోక జననికి వందనాలు. ఓ ధరిత్రి దేవమాత, యజ్ఞరూపిణి, వేదరూపిణి, స్మృతి దయా లజ్జ కాంతి రూపిణి, క్రోధ అసూయారూపిణి, మతి సదాపావని, దైత్య సైన్యనాశిని, మహామాయ, వైజయంతి, సుశుభ, కాళరాత్రి, గోవింద సోదరి, హిమవన్నగపుత్రి, సర్వదేవ పూజితే, సర్వభూత గణార్చితే, విద్యే సర్వ సర్వస్వతి, త్రినేత్రజాయే మృడాని, సర్వశరణ్యే నీకు శరణాగతుడను, నన్ను రక్షించము, నీకు నమస్సులు. అంధకుడిలా స్తోత్రం చెయ్యగా సంతోషించి ఆ విభావరి కాంతిమతి, పుత్ర లేలేము, సంతోషించాను, కావలసిన వరం కోరుకోమన్నది. అందుకు ఆ భృంగి, ఓ పార్వతీ తల్లి, త్రికరణాలనే చేసిన పాపాలు నశింపచేయుము. అంబికే, ఈశ్వర చరణాల పట్ల నాకు ఎల్లప్పుడూ భక్తి స్థిరంగా ఉండునట్లు అనుగ్రహించమని ప్రార్థించగా ఆమె తథాస్తని ఆ హిరణ్యాక్షపుత్రుని దీవించింది. వాడు హరిని ఆరాధించి గణాధిపతి అయ్యాడు. ఓ నారద, ప్రాచీన కాలంలో విరూపాక్షుడైన పరమశివుడు మహోగ్రమైన భైరవ రూపం దాల్చి అంధక మహాదైత్యుడి మదమణిచి తనకు అత్యంత భక్తుడైన భృంగిగా మార్చిన ఈ అద్భుత గాథను నీకు వినిపించాను.
ఇది పుణ్యప్రదమైనది, పవిత్రమైనది, కళ్యాణములు వర్షించినది, శివభక్తిని వర్ధిల్లజేయునది. ఉత్తములకు బ్రాహ్మణులు ధర్మము ఆయురారోగ్య సంపత్తులు కాంక్షించు వారు కూడా సదా కీర్తించదగ్గది అని పులస్త్యుడు ముగించాడు. ఇంద్రుడు పాకశాసనుడు పురంధరుడు అయిన విధం. అటు పిమ్మట పులస్త్యునితో నారదుడిలా అడిగాడు, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, మలయ పర్వతం మీద ఇంద్రుడు తన సొంత పనులు ఎలా నిర్వర్తించుకొనెనో ఆ వివరాలు తెలియజెప్పండి. అందుకు ఆ పులస్త్యుడు, ఓ నారద, మలయ పర్వతానికి వెళ్ళి ఇంద్రుడు నిర్వర్తించిన లోకహిత కార్యము తన కార్యము చెబుతున్నాను వినుము. అంధకాసురుడి అనుచరుల్లో యుద్ధంలో ఓడిపోయిన మయతారాది రాక్షసులు పాతాళానికి వెళ్లాలని ఉత్సహించి వెళ్తూ దారిలో సిద్ధులకు నివాసాలైన గుహలతో, లతా సమూహాలతో, మదించిన మృగాదులు మృగాదులతో అలరారే మలయ పర్వతాన్ని చూశారు. మహాసర్పాలతో చుట్టుకొనబడిన చల్లని చందన తరువులతో, మాధవీ కుసుమ పరిమళంతో నిండిన ఆ గిరి మీద ఋషులు శివార్చనలు గావిస్తున్నారు. యుద్ధ వ్యాయామంతో అలసిపోయిన మయుడు, తార్క్ష్యుడు మొదలైన రాక్షసుల చటి చల్లని వాతావరణం చూసి ఆ చెట్ల నీడల్లో కూర్చుని ఉండగా సుగంధంతో కూడిన దక్షిణ వాయువు మెల్లిగా వీచింది. ఆ సుఖానికి ముగ్ధులై వారచటనే స్థిరంగా ఉండిపోయారు. లోకపూజ్యులైన దేవతలను ద్వేషించసాగారు. ఆ విషయం తెలుసుకున్న శివుడు ఇంద్రుని దేవతలను అక్కడికి పంపాడు. దారిలో ఆ దేవరాజుకు కామధేనువు కనిపించగా అతడు ఆ గోమాతకు ప్రదక్షిణం చేసి అందమైన మలయగిరిని, అచట ఇష్టభోగాల్లో మునిగి ఉన్న దానవులందరినీ చూశాడు. వెంటనే ఆ బలారి ఆ రాక్షసులను యుద్ధానికి ఆహ్వానించగా వారంతా బాణవర్షం కురిపిస్తూ ఆయన మీదకెత్తి వచ్చారు. అద్భుత దర్శనుడైన ఆ శక్రుడు రథం మీద కూర్చుని, ఓ నారద, కొండలను మేఘాలు కమ్ముకున్నట్టు ఆ దానవులను తన బాణాలతో కప్పివేశాడు. అలా మయుడు మొదలైన రాక్షసులను బాణాలతో ముంచెత్తి పాకుడనే మహా అసురుణ్ణి వాడి మొనగలిగి గద్ద ఈకలతో అలంకరించబడిన బాణాలతో సంహరించాడు. పాకుడనే దానవుని శాసించినందున ఆయనకు ఆనాటి నుండి పాకశాసనుడనే పేరు కలిగింది. బాణాసుర పుత్రుడైన పురుడనే మరొక రాక్షస వీరుణ్ణి బాణ పరంపరతో చీల్చి చెండాడి పురంధరుడనే బిరుదు కూడా పొందాడు. ఇంద్రుడు గోత్రభేది అయిన రీతి. అలా గోత్రభేది చేతిలో వారలు మడిసిన తర్వాత మిగిలిన రాక్షస బలాలు ఓడిపోయి పాతాళానికి వెళ్ళిపోయాయి. ఈ పని నిర్వహించేందుకే త్రినేత్రుడు ఇంద్రుని మలయాచలానికి పంపాడు. ఇంకేమి వినగోరుతున్నావని పులస్త్యుడనగా నారదుడు, ఓ బ్రహ్మర్షి, ఇంద్రునికి గోత్రభేది అనే పేరు ఎలా కలిగేనో చెప్పి నా సంశయం తీర్చండి అనగా ఆ పులస్త్యుడిలా చెప్పాడు. నారద, ఇంద్రుడు హిరణ్యకశిపు మరణానంతరం ఏమి చేసింది, గోత్రభేది ఎలా అయింది సావధానంగా వినుము. తన కుమారులు చంపబడుట చూసి దితి కశ్యప మహర్షిని చేరి, నాథ, నా భర్తవగు నీవు నాకు ఇంద్రుని వధించగల పుత్రుని అనుగ్రహించమని ప్రార్థించింది. అందుకు ఆ కశ్యప మహర్షి, ప్రియురాలా, నీవు వంద దివ్య సంవత్సరాలు శుచిగా ఆచారానుష్ఠానం చేసినచో శత్రుహంత లోకాధిపతి అయిన పుత్రుడు కలుగుతాడని చెప్పగా అదితి అందుకు సమ్మతించింది. అంతటా ఆ బ్రహ్మర్షి ఆమెకు గర్భాధానం చేసి తాను ఉదయగిరికి వెళ్ళిపోయాడు. ఆ ముని వెళ్ళిన వెంటనే సహస్రాక్షుడు ఆశ్రమంలో చేరి దితిని సమీపించి, అమ్మా, నీవంగీకరిస్తే ఈ స్థితిలో నీకు శుశ్రూష చేస్తానమ్మా అన్నాడు. అందుకు ఆమె ఒప్పుకోగా ఆ పురంధరుడు అత్యంత వినయంతో సమిధలు ఆకులు ఆమెకు తెచ్చి ఇస్తూ బిలం కోసం వెతికే మహావిషసర్పంలా కార్యార్థి అయి ఆమెను కనిపెట్టి ఉన్నాడు. అలా తపోనిష్టలా ఉండగా పది వందలేండ్లు పూర్తి కానుండగా ఆ తపస్విని తలకు స్నానం చేసి జుట్టు విరబోసుకుని మోకా మోకాల మీద తల ఆనించి వెంట్రుకలు పాదాలకు తాగునట్టు వంగి చిన్న కునుకు తీసింది. అలా ఆమె అశుచిగా ఉండడం గమనించి వెంటనే ఆ సహస్రాక్షుడు ఆమె ముక్కు రంధ్రాల గుండా మాతృజఠరంలో ప్రవేశించాడు. అక్కడ నడుం మీద చేతులుంచుకుని పైకి చూస్తూ తేజస్వైన శిశువును చూశాడు. ఆ బాలుని ముఖం మీద శుద్ధ స్ఫటికం లాంటి మాంసపేశిని చూసి రెండు చేతులతో పట్టుకుని కోపంతో ఆ శక్రుడు గట్టిగా నలిపాడు. అది పై భాగాన కింది భాగాన సాగి పెద్దదై నూరంచులు గల వజ్రంగా మారింది. ఓ నారద, ఆ వజ్రంతోనే ఆ శక్రుడు దితి గర్భంలోని శిశువును ఏడు ముక్కలుగా ఖండించాడు. ఆ శిశువు కీచు గొంతుతో ఏడ్చాడు. మూర్ఖుడా, అలా కర్కశధ్వనితో ఏడవకమంటూ మరలా ఆ ఏడు ఖండాలను ఒక్కొక్కటి ఏడు ముక్కలుగా ఖండించాడు. ఆ ఏడుపు విని దితి మేల్కొని ఇంద్రుని దుశ్చేష్టితం తన పుత్రుని రోదనంగా తెలుసుకున్నది. మారుదా మారుదా ఏడవకము ఏడవకమంటూ ఇంద్రుడు ఖండించినందువల్ల ఆ నలభై తొమ్మిది మంది మరుత్తులయ్యారు. తల్లి గావించిన అపచారం వల్ల అలా జన్మించి ఇంద్రుని భృత్యులై ముందు నడుస్తూ ఉంటారు. అంతటా వజ్రపాణి అయి మాతృగర్భంలోంచి బయటకు వచ్చి శాప భయంతో దితి ఎదుట చేతులు జోడించి నిలిచి, తల్లి, నీ కుమారుని మృతికి నేను కారణం కాదమ్మా, నీవు అశుచివైనందునే ఇలా జరిగింది, నా మీద కోప్పడకు తల్లి అని అర్థించగా ఆమె, ఇందులో నీ తప్పు లేదు బాబు, దైవవిధే అలా ఉంది. కాకపోతే వ్రత పరిసమాప్తి దశలో నేను అశుచిగా ఎందుకు ఉండాలి అని సమాధానపడింది. అంతటా అదితి ఆ బాలకులను సముదాయించి ఇంద్రుని వెంట పంపింది. నారద, ఇలా పూర్వకాలంలో భయార్తుడై తన కుటుంబానికి చెందిన స్వంత సోదరులనే వజ్రంతో భిన్నం చేసినందున భగవంతుడైన మహేంద్రుడు గోత్రభిత్తుగా పిలువబడ్డాడు. ఓం శాంతి శాంతి శాంతి.